హలో హాయ్ అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. ఈరోజు నేను శనగపప్పు కట్టు రసం చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. శనగపప్పుని ఉడికించాక పప్పుని వడకట్టిన తర్వాత వచ్చిన వాటర్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 50 గ్రాముల చింతపండుని తీసుకొని వాష్ చేసి 10 నిమిషాలు నానబెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత చింతపండు బాగా నానిపోతుంది. అందులో నుండి రసం తీసి ఈ కట్టులో చింతపండు రసాన్ని యాడ్ చేయండి. ఇలా చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత పులుపుకి తగినన్ని వాటర్ వేసుకోండి. నెక్స్ట్ ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 6 ఎండుమిర్చి తీసుకొని 2 ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి 6 వెల్లుల్లి రెబ్బల్ని కాస్త స్మాష్ చేసి ఇందులో వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మరి కాస్త ఫ్రై చేసి మనం తయారు చేసి పెట్టుకున్న కట్టు రసాన్ని ఇందులో యాడ్ చేయండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి స్టవ్ని హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని రసాన్ని బాగా మరిగించండి. ఈ రసం ఎంత బాగా మరిగితే టేస్ట్ అంతా చాలా బాగుంటుంది. రసాన్ని 3 to 4 minutes మరిగించుకోండి. ఇలా 4 మినిట్స్ మరిగిన తర్వాత ఇందులో half table spoon red chilli పౌడర్ని వేసి మరో 2 నిమిషాలు మరిగించుకోండి. రసం 2 నిమిషాలు బాగా మరిగిన తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ని వేసి మరో 2 నిమిషాలు మరిగించుకోండి. రసం బాగా మరిగిన తర్వాత ఇందులో కాస్త కొత్తిమీరని వేసి మరో 2 నిమిషాలు మరిగించుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన శనగపప్పు కట్టు రసం రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.